అసలు రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని నేనే ఆపిచ్చేశాను, నేను చెప్తే చంద్రబాబు నాయుడు గారు ఆపేశారు నా మీద గౌరవంతో. మీరు ఎక్కువ మాట్లాడితే అసలు మీతో మాట్లాడను, మా మా తెలంగాణ ప్రాజెక్టుల గురించి మీరు అనవసరంగా ఫిర్యాదులు చేస్తే అసలు మీతో చర్చించకూడదు ఏం లేదు, పైపించి రాయలసీమలో ప్రాజెక్టు పైన మీరు తొందరపడి నిర్ణయాలు తీసుకుంటే మేము మీతో మాట్లాడడం, అప్పుడు దారికి వచ్చినారు అన్నట్టు మాట్లాడుతున్నాడు. ఇది ఆయన మాట్లాడాడు. సీన్ కట్ చేస్తే 2 రోజుల తర్వాత బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాజీ జలవనరుల శాఖ హరీష్ రావు గారు అసలు రాయలసీమ ఎత్తిపోతలు ఆపింది మేమే ఆపేసాం, ఆయన క్రెడిట్ అంటున్నాడు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా చెప్పింది ఈయనదేమో మాట్లాడలేదట అని ఆయన మాట్లాడుతున్నాడు. ఫ్యాక్ట్ ఏంటంటే రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని వీళ్ళిద్దరూ రాజకీయ అవసరాల కోసం వాడుకుంటున్నారు.
ఓకే.
రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని గురించి నేను తెలంగాణలో ఏం మాట్లాడాలి? తెలంగాణలో నిజమైన వాళ్ళ భాషలో మనగాళ్ళు ఈ పదాలు వాడదలుచుకుంటే దక్షిణ తెలంగాణలో ఈ ప్రాజెక్టు కట్టిన మనగాడు నేనని మాట్లాడాలి.